సింధూర్ మహోన్నత శక్తిగా ఉద్భవిస్తున్న క్రమం Banda Subramanyam ద్వారా వెలువడిన ఊహాత్మక రచన. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పూర్ణం నుండి అనేక పాలపుంతలు, ప్రతి పాలపుంత తనదైన నక్షత్రాలు, ప్రతి నక్షత్రం తనదైన గ్రహాలను ఉత్పన్నమొందించినప్పటికీ పూర్ణం తరగనిదనేది సత్యం. మహోన్నతము అద్వితీయమైన పూర్ణశక్తి సృష్టి ఏర్పడేందుకు వీలుగా శక్తిని తగ్గించుకుంటూ వచ్చిన క్రమంలో దివ్యాక్షరం వెలువడి అభ్యుదయాన్ని పొంది పరమాత్మ అయింది. దివ్యాక్షరం నుండి వెలువడిన అనేక పరమాణువులను చైతన్యం ఆవరించి సృష్టి క్రమాన్ని చేపట్టాయి. ఆ క్రమంలో ప్రతి దివ్యాక్షర పరమాణువు అనేక స్వభావ శరీరాలను పొందుతూ అభ్యుదయాన్ని పొంది పరిపూర్ణ మానవ శరీరాన్ని పొందింది. మానవ శరీర అంతరంగమందు స్థిరముగా ఉండే క్షేత్రాలను, కదలిక గల మనోబుద్ధి చిత్త అహంకారాలను ఏర్పరచుకొని ఆత్ ప్లస్ మన్ గల చైతన్యాత్మ అయింది. జీవన క్రమాన్ని నియంత్రించేందుకు క్షేత్రాల నుండి పంచభూతాత్మక జ్ఞాన కర్మేంద్రియాలు, సూక్ష్మేంద్రియాలు, పంచకోశాలు, నవసప్త ధాతువులు, ఆలోచన, అవగాహన, అభివృద్ధినిచ్చే స్వభావం వెలువడి అనేక శక్తులతో అలరారుచున్న ద్వైత స్వరూప చైతన్యాత్మ అయింది. అనేక శక్తుల చైతన్యాత్మ సింధూరు అనే ఐక్యశక్తిగా రూపొందుతున్న విధానం. చైతన్యం పొందుతున్న స్వభావ శరీరాన్ని స్త్రీ శక్తిగా అన్వయించుకుంటే అనేక జన్మల అనంతరం పొందిన మానవ స్వభావం బాలికగా అనుకోవచ్చు. మానవులు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా బాలిక కన్యగా ఎదిగి మానవాండాన్ని పొందినట్లు మానవ స్వభావం దివ్యాండాన్ని పొందిన చైతన్యాత్మగా రూపొందుతుంది. వివాహ అనంతరం పురుష బీజానికి మానవాండం జాగృతమై పిండమైనట్లు చైతన్యాత్మ పొందిన దివ్యాండం మహాత్మ స్థితిని పొందిన సమర్థ సద్గురువులు సాధించుకున్న అక్షర బీజానికి జాగృతమై సర్వశక్తిమయమైన అనేక పరమాణువుల రాశిగా ఉన్న సింధూర్ శక్తిగా అద్వైత స్వరూప చైతన్యాత్మగా రూపొందుతుంది.
ప్రియ భారతీయ మిత్రులారా, సింధూరపు శక్తిని క్రియాత్మకంగా వినియోగింపచేయగల యోగ పద్ధతిని మహర్షులు సనాతనమైన హిందుత్వమందు నిక్షిప్తపరచి మనకు అందించారు. భారత ప్రధాని గౌరవనీయులైన నరేంద్ర మోడీ సింధూర్లో ఉన్న కొన్ని పరమాణువులను మాత్రమే ఇప్పుడు వినియోగించాడు. ఇప్పటికీ సెలవు. ప్రేమతో Banda Subrahmanyam.